అందరికీ వందనాలు. జీసస్ సాల్వేషన్ మినిస్ట్రీ తరపున మరి ఈరోజు వాగ్దానం చూసుకుందామండి. కీర్తన గ్రంథము 105వ అధ్యాయము మరి 6వ వచనం చూసినట్లయితే, ఆయన చేసిన సూచక్రియలను ఆయన నోటి తీర్పులను జ్ఞాపకం చేసుకున్నది. మరి దేవుడు చేసిన సూచక్రియలను మనం ఎప్పుడు మన యొక్క హృదయంలో జ్ఞాపకం చేసుకోవాలి. ఆయన నోటి తీర్పులను కూడా, మంచి చేస్తే మంచి జరుగుతుంది, చెడు చేసినట్లయితే ఆయన యొక్క తీర్పును కూడా మనము ప్రవేశింపబడతామని చెప్పేసి మనం జ్ఞాపకం చేసుకోవాలి. సూచక్రియలు అంటే అనేకమైన అద్భుతములు మన జీవితంలో చేస్తున్నారు. మనం ఎప్పుడు జ్ఞాపకం చేసుకుంటూ ఉండాలి. మన జీవితంలో అద్భుతాలు చేస్తున్నారు, మరి చెడు జరుగుతున్నది, ఆయనను ఆ చెడులోనూ కూడా మనం మంచి వెతుక్కుంటూ ఉండాలి. ఆయన నోటి తీర్పులను కూడా జ్ఞాపకం చేసుకోవాలి. మరి చెడు చేసినట్లయితే, ఒకవేళ చెడ్డగా నువ్వు జీవించినట్లయితే ఆయన యొక్క తీర్పులో నువ్వు ప్రవేశింపబడతావని నిత్యం నువ్వు జ్ఞాపకం చేసుకొని భయభక్తులు కలిగి జీవించాల. దేవుడు ఈరోజు మాట్లాడుతున్నారు, మనము శ్రద్ధ కలిగి వినాల. ఆయన యొక్క తీర్పులలోనూ ఆయన యొక్క క్రియలలోనూ మనము చూసిన క్రియలలోను సూచక క్రియల్లోనూ మనం వెంబడింపబడాలా, దేవుని కొరకు జీవించాలా. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించును గాక. కళ్ళు మూసుకున్నట్లయితే చివరి ప్రార్థన. మా గొప్ప తండ్రి, నీ పరిశుద్ధ నామానికి వందనాలు ప్రభా. మరి నువ్వు చేసిన సూచక్రియలను జ్ఞాపకం చేసుకోవాలా. మరి అలాగే తండ్రి, నువ్వు చేసే సూచక్రియలే కాకుండా ప్రభా, మరి నీ నుంచి వచ్చే తీర్పును కూడా ప్రభా, చెడు చేసినట్లయితే, చెడ్డగా జీవించినట్లయితే నీ నుంచి తీర్పు కూడా వస్తుందని చెప్పినావు ప్రభా. ఈ రెండింటిని జ్ఞాపకం చేసుకొని మా యొక్క భక్తి జీవితంలో భక్తి శ్రద్ధలు కలిగి ప్రభా, మా యొక్క బతుకులో జీవించేటట్టుగా సహాయం దయచేయమని, నీ కృపా కనికరం దయచేయమని నజరేయుడైన యేసు నామమున అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి. ఆమేన్. అందరికీ వందనాలండి.